ఈరోజు మనం చూసే శారీస్ వచ్చేసి డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో ఉన్న శారీస్ అన్నమాట. క్వాంటిటీ మేము కొంత మాత్రమే ఇక్కడ పెట్టామండి, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్క దాంట్లో ఆల్మోస్ట్ ఒక 8 to 9 sets అయితే రెడీగా ఉన్నాయి. కాబట్టి మీరు చక్కగా చూసుకుని ఆర్డర్ అయితే చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. 3 నెంబర్స్ ఇచ్చాం కదా, 3 నెంబర్స్లో ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం ఉంటుంది. 3 నెంబర్స్కి ఉన్నాయి, మీరు ఏ నెంబర్కి కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి మీరు చేయాల్సి వస్తుంది. అలాగే ప్రతిసారి కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. టోటల్గా 12 నెంబర్స్ ఉంటాయి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీలోనేమో 8 కలర్స్ వచ్చాయి. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూసి మీరు ఆర్డర్ చేసుకోండి. డైలీ వేర్ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక మీకు రెగ్యులర్గా అప్డేట్ అయితే వస్తుంది. ఫస్ట్ నేను కట్టుకున్న శారీ అయితే మీకు చూపిస్తాను. శారీ కలర్ వచ్చేసరికి మీకు నేవీ బ్లూ కలర్ అనమాట. అంటే వైట్ కలర్ బేస్ అనేది అన్ని శారీస్లో కూడా వైట్ కలర్ బేసే వచ్చింది. దానిపైన ఉన్న design colour and blouse colour ఒకటే ఉంటుంది. అది నేను మీకు క్లియర్గా చెప్తాను. శారీ నెంబర్ వచ్చేసి 1 నెంబర్. నెంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూడండి, ఇక్కడేమో మీకు వైట్ బేస్ కనిపిస్తుంది శారీ పైన. ఓకే, సెకండ్ వైపుకి వచ్చేసరికి నేవీ బ్లూ కలర్ బేస్ కనిపిస్తుంది. కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేశారు ఈ శారీ అంతా. ఇక్కడేమో దగ్గర దగ్గరగా ఉన్నట్టు కొంచెం బ్రైట్గా, అంటే నేవీ బ్లూ కలర్ బేస్ కదా, కొంచెం బ్రైట్గా అయితే కనిపిస్తుంది. ఇక్కడేమో మనకి వైట్ కలర్ బేస్ ఎక్కువ కనిపిస్తుంది. రెండింటి పైన కూడా మనకి లీఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇట్లా లీఫ్ డిజైన్ అయితే ఉంటుంది. కలర్ వచ్చేసరికి నేవీ బ్లూ కలర్ వచ్చింది. పళ్ళు కూడా అండి మనకి సేమ్ లీఫ్ డిజైన్తోనే ఇలా అయితే మనకి పళ్ళు అనేది ఇచ్చారు. కట్టుకుంటే ఈ శారీ మాత్రం చాలా మంచిగా కనిపిస్తుంది. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఈ శారీకి బ్లౌజ్ కూడా అండి నేవీ బ్లూ కలర్ ఇక్కడ ఏదైతే ప్లెయిన్లో కనిపిస్తుందో కొంచెం వేరే శారీస్లో నేను మీకు చూపిస్తాను. ఇక్కడ ఏదైతే కనిపిస్తుందో ఈ కలర్లో మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. నేను ఇంకొక శారీ ఇప్పుడు చూపిస్తాను. శారీ నెంబర్ 2. కలర్స్ అయితే మాత్రం అండి అన్ని కలర్స్ కూడా చాలా మంచిగా అయితే కనబడుతున్నాయి. దీంట్లో కలర్ కాంబినేషన్ చూసుకోండి. ఇది మనకి పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఒకసారి కింద వరకు కూడా చూడండి ఎలా ఉంది అనేది మీకు అర్థమైపోతుంది. ఇక్కడేమో డార్క్ కలర్ కనిపిస్తుంది, ఇక్కడేమో మనకి లైట్ కలర్ కనిపిస్తుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు. పళ్ళు అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. బ్లౌజ్ ఏమో కింద కలర్ మనకి సపరేట్గా ఇచ్చారని చెప్పాను కదా, బ్రైట్ కలర్, ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ లుక్ ఇది. మీకు వీటికి సంబంధించిన స్నాప్స్ కూడా వాట్సాప్ గ్రూప్లో పెడతాం, కానీ డైరెక్ట్గా స్టేటస్లో పెట్టడానికి అవ్వట్లేదు. ఇదిగోండి శారీ లుక్. శారీ నెంబర్ 3. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే స్క్రీన్ మీద డేట్ కూడా ఉంటుంది అండి, డేట్ కూడా ఒకసారి చూసుకోండి. శారీస్ కొంచెం ఫాస్ట్గా అయిపోతున్నాయి. కలర్ కాంబినేషన్ ఒకసారి చూసుకోండి. కింద వచ్చేసరికి మనకి డార్క్ కలర్ ఉంటుంది, పైన వచ్చేసరికి మనకి వైట్ కలర్ బేస్ మీద గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు. ఓకే, అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ ఇలా డార్క్ గ్రీన్ కలర్తో అయితే మనకి బ్లౌజ్ వచ్చింది. మొత్తం ఇదే డిజైన్లో మనకి 8 కలర్స్ అయితే వచ్చాయి. చక్కగా కలర్స్ అన్ని కూడా చూపిస్తాను చూడండి. శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ కలర్ వచ్చిందండి. పైన ఏమో కొంచెం వైట్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది, సెకండ్ వైపు మనకి బ్రింజాల్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది. ఇందులో మనకి పళ్ళు అనేది ఇలా ఇచ్చారు, పళ్ళు ఈ స్టైల్లో వచ్చింది. ఇవి మనం లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి కూడా బాగుంటాయండి. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు బ్లౌజ్. శారీ నెంబర్ 5, నేను కట్టుకున్న శారీ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అయితే ఈ శారీ వచ్చేసరికి బ్లాక్ కలర్ బేస్లో వస్తుందండి. పైన మనకి వైట్ కలర్, సెకండ్ వైపు మనకి బ్లాక్ కలర్ బేస్లో వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి 5 నెంబర్. చక్కగా మనకి Anshu Tuffy saris అనే యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, అది కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, అక్కడి నుంచి మనం party wear and fancy saris చూడొచ్చు. తప్పకుండా అక్కడ కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. కలర్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్. శారీ నెంబర్ 6, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. కలర్ వచ్చేసరికి మనకి రెడ్ కలర్ వచ్చిందండి. అంటే కింద వచ్చేసరికి బేస్ మనకి కొంచెం రెడ్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది, పైన వైట్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే మీరు చూడొచ్చు, వైట్ అండ్ రెడ్ కలర్. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇక్కడ కనిపిస్తుంది కదా అండి రెడ్ కలర్, ఆ కలర్తో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. మెటీరియల్ వచ్చేసరికి సాఫ్ట్ జార్జెట్ మెటీరియల్ ఉంటుంది. మీరు కింద డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఏది కూడా మన దగ్గర ఆర్డర్ చేసుకోవద్దు. మాకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాము, తప్పకుండా ఒకసారి చూడండి. శారీ నెంబర్ 7, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసరికి మనకి మంచి royal blue colour combination sari అండి. శారీ అంతా ఒక్కసారి చూసుకోండి ఎలా ఉంది అనేది మీకు ఐడియా వస్తుంది. ఫొటోస్ అయితే మాత్రం మేము మా స్టేటస్లో పెట్టడానికి అవ్వట్లేదు, కానీ మా వాట్సాప్ గ్రూప్ ఉంటుంది, ఆ గ్రూప్లో పెడతాము చూడండి. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. శారీ కలర్ కాంబినేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. లాస్ట్ అండ్ ఫైనల్ ఈ డిజైన్లో శారీ నెంబర్ వచ్చేసి 8 నెంబర్. క్వాంటిటీ అయితే ఎక్కువే ఉన్నాయి, చక్కగా చూసుకొని తీసుకోండి. ఇదిగోండి పింక్ కలర్ మీద వైట్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్తో మనకి ఇలా ఇచ్చారు. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఈ కలర్ ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా మంచిగా వచ్చింది. శారీ మీకు టోటల్గా లుక్ వైజ్ కలర్ వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక డిజైన్లో కలర్ చార్ట్ ఉంది, అది కూడా చూపిస్తా. సిస్టర్ శారీ నెంబర్ వచ్చేసి 9 అండి ఇది. కాకపోతే ఇది అన్మోల్ జార్జెట్, మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. మనం చాలా రోజుల నుంచి ఈ మధ్య కాలంలో సేల్ చేస్తున్నాము, ఒక 1 మంత్ నుంచి. క్లాత్ పరంగా మనకి అకీరా వెన్నెలా జార్జెట్కి దీనికి తేడా ఉంటుంది, దీని కాస్ట్ కూడా మనకి చేంజ్ అవుతుంది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసరికి స్మాల్ సైజ్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడు, ప్రింటెడ్ బ్లౌజ్ అయితే ఇచ్చారు.
క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. చిన్న చిన్న లీవ్స్, ఇది కూడా మనకి లీఫ్ డిజైన్ తోనే వచ్చిందనమాట. Small size leaves. ఇది కూడా మనకి నవీ బ్లూ కలర్ బేస్లో వచ్చింది. అంటే నా బ్లౌజ్ కలర్ ఏదైతే ఉందో అది మనకి దీనికి పర్ఫెక్ట్గా అయితే మ్యాచ్ అయిపోతుంది. ఓకే, శారీ లుక్ ఇది. నెక్స్ట్ దీంట్లో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తా. శారీ నెంబర్ 10, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్లోనే, మరీ బ్రైట్ ఎల్లో అయితే కాదండి, శాండిల్ ఎల్లో కలర్ మీద కొంచెం ఎల్లో కూడా మిక్స్ అయితే ఎలా ఉంటుందో ఆ కలర్, రియల్ కలర్ అన్నమాట ఇది. ఓకే, మీకు ఏదైతే కెమెరాలో కనిపిస్తుందో అది రియల్ కలర్, సేమ్ శారీ అలాగే ఉంటుంది. ఇది యానిమల్ జార్జెట్లో అన్నమాట. దీంట్లో పళ్ళు అనేది చూడండి, ఈ స్టైల్లో ఇలా పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి చిన్న చిన్న పూలు ఇంతకుముందు చూపించాను కదా, ఇలా డిజైన్తో వచ్చింది. ఇలా ఈ స్టైల్లో ప్రింటెడ్ వస్తుంది అనమాట డిజైన్ అంతా కూడా. క్లాత్ అయితే మాత్రం సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. అకీరా వెన్నెల జార్జెట్కి యానిమల్ జార్జెట్కి తేడా ఉంటుంది. శారీ నెంబర్ 11, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి peacock blue and green mixed colour లాగా వస్తుందండి. కలర్ కాంబినేషన్ ఇలా ఉంటుంది సేమ్. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది. అకీరా అండ్ వెన్నెలాకేమో మనకి టోటల్గా ప్లెయిన్ బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్తో వస్తుంది. దీనికేమో టోటల్గా మనకి కాంట్రాస్ట్ లుక్లో ఇలా ఇచ్చారు. శారీ నెంబర్ 12, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి గ్రేప్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. 9, 10, 11, 12 ఈ 4 చీరలకి కూడా రేట్ అయితే చేంజ్ అవుతుంది. ఇది యానిమల్ జార్జెట్ అన్నమాట. ఇది మనకి పళ్ళు పార్ట్ అనేది డైమండ్ డిజైన్తో వస్తుంది. ప్లెయిన్ మీద ప్రింటెడ్ మోడల్లో ఇట్లా మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ మాత్రం చాలా మంచిగా ఉన్నాయి వీటిల్లో. అండ్ కలర్ చార్ట్ ఎక్కువ ఉన్నదేమో మనకి అకీరా అండ్ వెన్నెల జార్జెట్లో కలర్ చార్ట్ ఎక్కువ వస్తుంది. ఒకసారి శారీ మొత్తం చూసుకోండి, లుక్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. మంచి కలర్ కాంబినేషన్. ఇలాంటి కలర్ఫుల్ శారీస్ వీడియోస్ చూడాలి రెగ్యులర్గా అంటే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెండు నేమ్స్ ఏవైతే ఉన్నాయో Anshu Tuffy sarees and daily wear sarees, ఈ రెండు నేమ్స్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అయిపోవచ్చు. Love you all. ఒక్కసారి డిస్క్రిప్షన్ అయితే చూడండి, చదవండి. Thank you.